Ramp ప్రాజెక్టులో భాగంగా ALEAP Industrial Estate నిర్వహిస్తున్న సంగారెడ్డి జిల్లా SHGs గ్రూపుల శిక్షణా కార్యక్రమం మూడో రోజు విజయవంతంగా సాగింది. National Institute for Entrepreneurship and Small Business Development master trainer Ravindra గారు తన అనుభవాలు, వ్యాపార మార్గాలను మహిళలకు వివరించారు. కొత్త వ్యాపార అవకాశాలను ఎలా గుర్తించాలి, మన ప్రాంతానికి తగిన మార్కెట్ డిమాండ్ ఎలా అర్థం చేసుకోవాలి, మార్కెట్ రీసెర్చ్ అంటే ఏమిటి, ఎందుకు అవసరం, ఒక బలమైన వ్యాపార ఆలోచనను విజయం వైపు తీసుకెళ్లే రహస్యాలు వంటివి రవీంద్ర గారు మహిళలకి సవివరంగా చెప్పారు. వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే ప్రతి ఒక్కరికి ఇది ఒక విలువైన అవకాశంగా నిలవనుందని, మీరు కూడా మీ కలల వ్యాపారాన్ని రూపొందించుకోవాలంటే ఈ శిక్షణను పూర్తి స్థాయిలో తీసుకోవాలన్నారు.
మీలో ఒక ఇంట్రెస్ట్ ఉండాలి. మాకెందుకు సార్ మేము వచ్చాం టైంకి పోయామంటే కాదు. మీరు ఒక ఆశ, మీ దగ్గర మీలో ఒక ఇంట్రెస్ట్, ప్యాషన్ లేకుండా మీరు మేమేం చేయలేము. ఖచ్చితంగా మీరు ఒకటి చేయాలని ఇంట్రెస్ట్తో ఉంటే చేయగలరు. ఇక్కడ ఎన్ని ఇంతకుముందు తెలియదు, ఇప్పుడు ట్రైనింగ్లో మనం ఎలా మీ ప్రోడక్ట్ ఎలా మనకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాం కదా.
మాకు ఓకే.
ఐడియా వచ్చిందా మీకు? అవగాహన వచ్చిందా?
వచ్చింది సార్.
వచ్చిందా వచ్చిందా రాలేదా?
వచ్చింది సార్. వచ్చింది సార్.
మీరమ్మా చెప్తారా? మాట్లాడు.
సార్, నేను డైరీ ఫార్మ్ పెడదాం అనుకుంటున్నాం. దాన్ని ఎట్ హ్మ్.
డైరీ ఫామ్ పెడదాం అనుకుంటున్నాం. ఓకే,
దాన్ని ఎట్లా డెవలప్ జేసుకోవాలి? దానికి ఎలాంటి మిషనరీ అవసరం? దాని ప్యాకింగ్ తయారీ అట్లా దాని గురించి నాకు కొంచెం ఏమైనా వివరంగా చెప్తే తెలిస్తే నేను దాన్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా.
తప్పకుండా. ఇప్పుడు మీకు ఈ డైరీ ఫామ్ అనే బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలని అర్థమైంది కదా.
హ్మ్.
లోన్స్ ఎలా తీసుకోవాలి
మాకు ఆల్రెడీ ఉన్నాయి సార్. అంతకుముందు ఉండే, ఇప్పుడు ప్రెజెంట్ లేవు గానీ మాకు ఆ!
ఆల్రెడీ ఉంది డైరీ ఫామ్.
పల్లెటూరే మాది. ఓ రెండు ఎకరాల పొలం ఉంటది. దాంట్లో గడ్డేసి మంచిగా షెడ్డేసి పాలొచ్చిన పాలే మళ్ళా రీటైల్‌గా ఆహ్, ప్యాకింగ్ జేసి పెరుగు అలాంటి పాల పదార్థాలు రెడీ చేసి అమ్ముదామని అనుకుంటున్నాం మా ఏరియాలోనే. దానికి సంబంధించిన ఐడియాస్ ఏమన్నా.
దగ్గర బడ్జెట్ లేదు సార్. మా దగ్గర ఏదైనా డెవలప్‌మెంట్ చేద్దామని లోన్‌లు అది తీసుకుంటున్నాం. ఏదన్నా ఒక ప్రాబ్లమ్ తీసుకున్నా నేను.
తీసుకున్నారా గోల్డ్ లోన్ ఏదన్నా? ఓకే.
తీసుకొని ఏదన్నా చేద్దామనే వరకు ఒకటి ఇంట్లో ప్రాబ్లమ్ వచ్చేస్తుంది. రెండు మూడు సార్లు నేను లోన్‌లు తీసుకు డెవలప్‌మెంట్ చేద్దామనే వరకు ఐదు సార్లు యాక్సిడెంట్ అయింది మా ఆయనకు, మా హస్బెండ్‌కు.
ఎవరికి? ఎవరెవరా?
అందులో మొత్తం డెవలప్‌మెంట్ అయింది. మళ్ళీ ఏదన్నా చేద్దామనే వరకు ఇంట్రెస్ట్‌లోకెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ ఈ అప్పు, ఆ అప్పు కట్టలేకపోతున్నాము. అందుకే మళ్ళా బిజినెస్ చేస్తుండు ఇప్పుడు.
అంటే మీకు మీ హస్బెండ్ ఇప్పుడు ఏం చేయట్లేదా? చేస్తున్నారా?
ఆ! పని చేస్తుండు. కాకపోతే మనకు టాలెంట్ ఉంది, చేతిలో పని ఉంది. ఏదన్నా చెయ్యాలనే వరకు ఏదన్నా ఒక ప్రాబ్లమ్ వచ్చేస్తుంది. అందులో మాకు పెట్టుబడి లేదు.
పెట్టుబడి లేదు మెయిన్.
పెట్టుబడి లేదు మెయిన్.
బ్యాంకుల ద్వారా ఇప్పుడు స్కీమ్స్ చాలా ఉన్నాయమ్మా, చెప్తాను నేను.
స్కీమ్స్ ఒక చీఫ్ వెండర్లో తీసుకున్నా సార్, అది కడుతున్నది, రన్నింగ్ అవుతుంది.
ఓకే
కానీ ఇప్పుడు పెట్టుబడి లేకుండా మేము ఎంత ఎంత చేయాలనుకున్నామో, మొన్న మిషన్స్ అవి తీసుకొచ్చుకున్నాం, ఇట్లా ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ ఏదన్నా ఇది అయిపోతుంది.
ఓకే నీకు చెప్తాను తర్వాత.
సరే sir.
Okay, thank you very good. ఇంకే ఇది ఒక సబ్సిడీ లోన్. మీరు తీసుకోవాలని ఆసక్తి కలిగిన వాళ్ళు ఎప్పుడైనా సరే చెప్తాను మీకు దాని గురించి తర్వాత అయినా సరే. నెక్స్ట్ ఇదేంటంటే జనరల్గా ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అమ్మ. ఇది అప్లై అని కూడా ఇప్పుడు మొన్నటిదాకా ఈ సైట్ రాలేదు. ఇట్లా ఓపెన్ అవుతుంది అనమాట. మీ ఆధార్ కార్డు డీటెయిల్ అన్నీ అడుగుతుంది, ఈ ప్రాజెక్ట్ రిపోర్టు చాలా ఉంటుంది దాని కథ. అదన్నీ పూర్తి చేసిన తర్వాత మీకు అది మీ హెడ్ ఆఫీస్కి వెళ్తుంది, డిఐసి డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ సెంటర్కి వెళ్తుంది. అక్కడ నుంచి మీకు వస్తుంది అన్నమాట ఫోన్ కాల్. సో ఇది ఒక లోన్. దీని గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు ఇంకోసారి క్లాస్లో దాన్ని ఇంకా నేను డెప్త్గా చెప్తాను కావాలనుకుంటే. తర్వాత ఇంకోటి ఒకటి ఉంది, ఇది ఒక సబ్సిడీ లోన్ అమ్మా. లోన్ అనేది దీనికి మీరు ఏ రాజకీయ నాయకులు ఎవరు రికమెండ్ చేయాల్సిన పని లేదు. మీరు బ్యాంక్ మేనేజర్ విల్లింగ్ అయ్యి కరెక్ట్గా మీరు కడతారనుకుంటే మీరు అప్లై చేసేసుకుంటే ఆన్లైన్లో అప్లై చేసుకునేది ఇది. అదే దీనికి సంబంధించి రిసోర్స్ పర్సన్లు కూడా ఉంటారు జిల్లాల్లో, వాళ్ళు అప్లై చేస్తారనమాట. అది బ్యాంక్కి వెళ్తుంది, బ్యాంక్ వాళ్ళు ఓకే అనుకుంటే ఫార్వర్డ్ చేసి దాన్ని అప్రూవ్ చేసి పంపిస్తారు. మనం ఏమి రికమెండేషన్లు అంతగా ఏమి ఉండదు దాన్ని చేసి. ఇంకొక లోను ఇది పిఎంఎఫ్ఎంఎం. ఇంకొక లోన్ ఏంటిది? పిఎంఎఫ్ఎంఏ అంటే అమ్మా అమ్మ అయిపోవచ్చు, ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార శుద్ధి కార్యక్రమం. ఏంటంట పిఎంఎఫ్ఎంఈ, ఇది ఒక లోన్ అనమాట. సో ఇది ఇది దేనికంటే ఓన్లీ ఫుడ్ ఐటమ్స్ మాత్రమే. అదే నాన్ ఫుడ్, ఇది ఫుడ్ అనమాట. ఫుడ్ ఐటమ్స్ మీరు ఏది తయారు చేయాలనుకున్నా కూడా మ్యాన్ తయారీ రంగానికి ఇస్తారు. అర్థమవుతుందా? ఎంత సబ్సిడీ ఇది? థర్టీ ఫైవ్ పర్సెంట్, ముప్పై ఐదు. ఇది కూడా ఏ క్యాస్ట్ ఏడుతో పని లేదనమాట. ప్రతి ఒక్కరికి కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. దీనికైతే నేను ఏపీలో మూడు జిల్లాలకి నేను ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈ లోన్ నేనే మనం శాంక్షన్ చేయటం, బ్యాంక్ ముగ్గురు మూడు శాంక్షన్లు నాదో సంతకం అనమాట. అర్థమవుతుందా మీకు? ఈ ఏ దీనికి సంబంధించి ఏ సందేహాలు ఉన్నా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయగలను. ఈ మూడు లోన్లు ప్రజెంట్ అవి చాలు, మీకు ఇంకా చాలా చాలా ఉన్నాయి కానీ అవన్నీ మీకు చెప్పి మీ బుర్రని పాడు చేసేసుకోలేదు. అర్థమవుతుందా? ఇవన్నీ కూడా మీరు అడుగుతున్నారు సబ్సిడీ లోన్లు అంటే ఇవన్నీ ఈ మూడు సబ్సిడీ లోన్లు, ఈ రెండు ఇది నిర ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు నిరంతరం ఉంటాయి, మూడు వందల అరవై రోజులు ఉంటాయి. అర్థమవుతుందా?
దాని గురించి ఏమైనా సందేహాలు కావాలంటే నన్ను అడగండి, నేను చెప్తాను. ఓకేనా?
ఆ తర్వాత మరో ట్రైనర్ ప్రదీప్ గారు ప్రసంగించారు. మార్కెటింగ్ అంటే కేవలం అమ్మకం మాత్రమే కాదు, అది కస్టమర్ అవసరాలు అర్థం చేసుకుని సరైన ఉత్పత్తిని సరైన సమయంలో సరైన మార్కెట్కి అందించడమేనని ఆయన అన్నారు. మీరు ఎంత మంచి ఉత్పత్తి చేసినా దాన్ని మార్కెట్లో ఎలా ప్రచారం చేస్తారు, ఎలా బ్రాండ్గా మార్చుతారు, అదే వ్యాపార విజయానికి మూలమని ఆయన చెప్పారు.
టైలరింగ్ బిజినెస్ రొటీన్ అయిపోయింది, బ్యూటీ పార్లర్ బిజినెస్ రొటీన్ అయిపోయింది, దాని తర్వాత శారీ బిజినెస్ రొటీన్ అయిపోయింది. దాంట్లోనే మనం ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా సులభంగా నాకు తెలిసి ఎంబ్రాయిడింగ్ మిషన్స్ వచ్చాయి, ఎంబ్రాయిడింగ్ మిషన్స్ వచ్చాయి. ఎంబ్రాయిడింగ్ మిషన్స్లో కూడా చాలా సంపాదిస్తున్నారు మహిళలు. ఎంబ్రాయిడింగు మన యాక్చువల్గా మనం ఏంటంటే ఇక్కడ మగ్గం వర్క్ నైంటీ పర్సెంట్ ఎవరు పెడుతున్నారు? బయట నుంచి వచ్చిన వాళ్ళే పెడతారు. మీరు చూస్తున్నారా? అదే మనం నేర్చుకుని ఎందుకు పెట్టకూడదు అది? ఓకే,
Apple, banana,
శిక్షణతో పాటు మహిళల మానసిక ఆనందం కోసం ఆటలు కూడా ఆడించారు trainers.
cup. One two three one, ఫాస్ట్గా. టూ టూ త్రీ. కొడతానే ఉంది ఎవరు ఇంకా.
మనం కలలు కనడమే కాదు, వాటిని కార్యరూపంలో తీసుకురావాలి. ఈ శిక్షణ దానికి మొదటి అడుగు.
ఆర్థిక ఇబ్బందులు.
వ్యాపారవేత్తగా మారడం వల్ల ఒక వ్యక్తి, ఒక మహిళ కానీ ఒక ఎంటర్ప్రెన్యూర్గా మారడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి? ఎందుకు వ్యాపారవేత్తగా మారాలి?
మనము బతకొచ్చు,
స్టెప్ బై స్టెప్ ఒక హ్యాండ్ రేజ్ చేయండి సార్, చెప్పేవాడు చెప్పండి.
మనము బతకొచ్చు, మనతో పాటు పది మందికి కూడా ఉపాధి కల్పించవచ్చు. మనము ప్రాబ్లం ఫేస్ చేస్తాం, మళ్ళీ పది మందికి కూడా, వాళ్ళు కూడా ఇంకో పది మందికి కూడా బతికేయడానికి అవకాశం.
మన ఉపాధి పొందుతూ నలుగురికి ఉపాధి, మీకు కూడా చెప్తాను ఒక నిమిషం. మన ఉపాధి పొందుతూ నలుగురికి ఉపాధి కల్పించవచ్చు, గొప్ప విషయం కదా.
బ్యాంగిల్ స్టోర్స్, పేపర్ ప్లేట్లు, కాఫీ కప్స్, మగ్గం వర్క్, క్యాండిల్స్, ఇది కాటన్ ఒత్తులు, స్ప్రౌట్స్, స్ప్రౌట్స్ అంటే మొలకెత్తిన విత్తనాలు, sari centre, xerox centre, tailoring centre, one gram gold, beauty parlour, పిండి గిర్ని.
వీటిలో ఏది బెస్ట్ అనుకుంటున్నారు మీరు?
సార్, మేము ఇవన్నిటిని కాంబినేషన్లో ఉమెన్స్ వరల్డ్ అని చెప్పేసి కొత్తగా అంటే స్టార్ట్ చేస్తే బాగుంటుందేమో అని అనుకున్నాం.
ఏంటిది అది?
ఉమెన్స్ వరల్డ్ అంటే టైలరింగ్ అని అట్లా ఇండివిజువల్గా ఉండకుండా అన్నీ ఒకే దగ్గర ఉన్నాయనుకో కస్టమర్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా.
వెరీ గుడ్
ఒక అమ్మాయి వచ్చిందంటే మనకు దగ్గరికి ఒక కస్టమర్ వచ్చారనుకో, ఆల్ వెరైటీస్ ఎంబ్రాయిడింగ్, మగ్గం work, matchings, bangles, one gram gold, all varieties మన దగ్గరే ఉన్నాయనుకో బెటర్గా ఉంటుంది కదా అని ఉమెన్స్ వరల్డ్ అని క్యాప్షన్ పెట్టి
ఐడియా
The best idea,
చేస్తే బెటర్ కదా.
బాగుంది, వెరీ గుడ్.
very good అమ్మా, మంచి ఐడియా.